నవీపేట్ మండలంలో సిపిఎం పార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మిట్టాపూర్, ధర్మారం, మహంతం గ్రామాల్లో పర్యటించి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకోవడం జరిగింది. ఓ పక్క అకాల వర్షాలకు రైతులు నష్టపోయి ఉన్నారు. మరో పక్క కృత్రిమంగా కోత మిషన్ల కొరతగా సృష్టించి రైతాంగానికి ఇబ్బంది పెడుతున్నారని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నాయక్ వాడి శ్రీనివాస్ అన్నారు. ప్రభుత్వం ద్వారా సబ్సిడీ కొత్త మిషన్లను పొంది ఈరోజు రైతుల పంట రాలిపోయే దశకొచ్చిన పక్క రాష్ట్రాలైన ఆంధ్ర, కర్ణాటకకు పంపినట్లు సమాచారం. సొమ్మొకరిది సోకొకరిది చెందాలని ఈ మిషన్ల యాజమాన్యం వ్యవహరిస్తుంది. దీనికి సంబంధించి తహసీల్దార్, వ్యవసాయ అధికారి, జిల్లా అధికారులు వెంటనే స్పందించి గ్రామానికి రెండు చొప్పున కోత మిషన్లు కేటాయించాలని తెలిపారు.
మాది మిట్టాపూర్ గ్రామం. మాది ఇట్లా అరి పంట ఎండిపోయి కూలిపోతుంది. కానీ ఎవరు వచ్చి కోసలేరు సార్. ఇది మరి ధాన్యం కొనుక్కొని పోతే మిషన్ తెచ్చి కొనుక్కొని పోయేటట్లా తొందరగా మొత్తం కూలిపోయింది. మరి గవర్నమెంట్ మరి వచ్చి తొందరగా కొనుక్కపోవాలని చేస్తున్నాం. ధాన్యము ఆరు నెలలు ఆరు నెలలు చేసిన పంట మొత్తం ధాన్యం అంతా భూమి పాలైపోతుంది. మీరు
మళ్ళీ ఒకటి వర్షాలు పడి నష్టపోయినాము. వర్షాల కాలంగానే సగం వడ్లు ఇదైపోయినాయి.
వర్షాకాలం ఇవన్నీ వేలు పోయింది. వాళ్ళకి పంట వేయకుంటే ఇప్పుడు ఇంత పెట్టి ఏమైతే గిత్తు కూడా కాదు, మొత్తం పోయింది.
అదేనే దిగుబడి రాలేదు. చెప్పాలా
ఇప్పుడు అక్కడికే మరసెట్టు కాడికి ఏం కోసుకురావాలా సార్? దారి కావాలంటే దీనికి అక్కడ మరసెట్టు నుంచి కోసుకురావాలి. మరి మీరు రాంగ మరసెట్టు వచ్చింది చూడు.
ఇట్లా అయిపోయింది అయిపోయింది ఒక్క నిమిషం. అరే ఇట్లా పోయి అటు పోతాను.
పోయా పోను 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 అటు ఉంది కదా ఇంకా దిద్దాం.
మన నవీపేట మండలం మిట్టాపూర్ గ్రామం అనేది మారుమూల గ్రామము, ప్రతి ఒక్కరికి తెలుసు. మిట్టాపూర్ గ్రామంలో ఇంతకుముందు కూడా రావడం జరిగినది. మరియు ఇక్కడ రైతులు ఆందోళన ఏంటంటే ఇక్కడ రైతుల యొక్క కోత మిషన్లు లేక ప్రభుత్వము ఎలాంటి కొద్దిగా మిట్టాపూర్ గ్రామాన్ని ఆదుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ మిషన్లు లేక కర్ణాటక వెళ్ళకపోవడం జరిగినది. ఇంతకు ముందు కూడా మేము చెప్పాము కలెక్టర్ గారికి, ఏంటంటే రైతులకు మిషన్ల పట్ల రేట్లు రేట్ల విషయంలో కానీ మిషన్ల పట్ల ఏదైనా సహకారం గవర్నమెంటే మన ప్రభుత్వం తీసుకోవాలని ఇంతకు ముందే మేము చెప్పడం జరిగినది. అలాగే ఈరోజు మిట్టాపూర్ వచ్చినట్లయితే ఒక వంద ఎకరాలుగా కోత అలా అలాగే ఉండిపోయింది, కోత గుగిరిపోయింది, కోత గుగిరిపోయి వడ్లు రాలిపోవడం జరిగి జరిగిపోతున్నది. ఇలాంటి కారణాలు ఇలాంటి జరిగితే ఇప్పటికే వర్షాలు పడి రైతు నష్టపోయిండ్రు. మళ్ళీ ఇప్పుడు మిషన్లు లేక ఇబ్బందుల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి రైతుల పట్ల ప్రభుత్వము సహాయ సహకారాలు తొందర వెంటనే తీసుకోవాలని మేము కోరుచున్నాము.
మిట్టాపూర్ గ్రామం నుంచి మాట్లాడుతున్నాం, నవీపేట మండలం. మరి మిషన్లు అసలు లేవు, మిషన్ అసలు లేవు, కోతలు అన్నీ గొగిరిపోతున్నాయి. ఇంకా ఏం మాట్లాడాలి? చూసులేదు, చేసులేదు, ఎవరు వస్తలేదు, ఎవరు పట్టించుకుంటలేరు దాతలు.
హలో సార్, మాకు మిషన్లు లేవు, ఏం లేవు. ఉన్న అడ్లు మొత్తం రాలిపోతున్నాయి, ఎండిపోయినాయి, కోత పని ఎత్తిపోతుంది. ఇప్పటికి మిషన్లు ఏం లేవు.
మిషన్ పంపి
మరి కోతకు పంపించకసారు వాళ్ళు, ఎవరో పట్టించుకున్నట్టు వాళ్ళు పట్టించుకున్న కసారు. మరి పరిస్థితి ఎట్లా మాది? మరి మిషన్లకి ఏం పోయి ఒక మిషన్కి నాలుగు వేల రూపాయలు పైసలు అంటున్నారు. నాలుగు వేలు పెట్టినాక మాకు వెళ్తూనే బీగానా ఒక డబ్బా, ఆ డబ్బా అమ్మితే వాళ్ళకు మిషన్ కూడా నిండా కసినాయి. మరి ఉన్న పంట పోనే మరి సార్ చెప్పురు మీరు. గరీబ్ వాళ్ళకి ఇంత మోసం చేస్తే ఎట్లా సార్ అని
మిషన్ పంపి
మిషన్.
ఈరోజు నవీపేట మండలంలోని ధర్మారం, మహంతం, మిట్టాపూరు, ఎంచా తదితర గ్రామాల్ని సిపిఎం పార్టీ బృందం పరిశీలించడం జరిగింది. ఏదైతే మొన్నటికే అకాల వర్షాలకు రైతాంగం తీవ్రంగా నష్టపోయి ఉన్నారు.
అత్తన్నాడు ఇదివరకు వచ్చిందా? అత్తన్నాడు పొద్దున్నే తొమ్మిది గంటల దగ్గర అన్నాడు.
ఆ నష్టాన్నే
మరి ఇది నేను చేస్తే లేపుతలేడు. మళ్ళీ
కోరుకోలేని దెబ్బలో ఉన్నప్పటికీ మరి ఇప్పుడు కోత మిషన్ల వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కోత మిషన్లు కృత్రిమంగా కృత్రిమ కొరతను సృష్టిస్తున్నారు. ఇక్కడ కృత్రిమ కొరతను సృష్టించి అధిక ధరలు చేయడము.
ఇప్పుడు రమ్మన్నాడు మరి రేపు రమ్మన్నాడు.
రెండోది, ఇక్కడ అసలు మిషన్లే రమ్మంటే రావట్లేదు. ఈ గ్రామంలో ఇప్పుడు మేము పోయొచ్చినాం, దగ్గర సుమారు వందలాది ఎకరాల భూములు పంటలు ఇప్పుడు కోతది అది లేకపోతే గొగిరిపోయి మొత్తం పంట పోతుంది. చేతికొచ్చిన కూడు రైతాంగం నుంచి ఇది చేస్తుంది. వెంటనే సంబంధిత అధికారులు ఎంఆర్ఓ గారు, కలెక్టరు దీనిపైన చర్య తీసుకొని మిషన్లను పంపిస్తారా, పంపించండి. లేని ఎడల తక్షణమే మేము సంబంధిత ఏదైతే రైతాంగాన్ని, వ్యవసాయ కూలీల్ని ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ గారి కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ప్రభుత్వ సలహాదారుగా వ్యవహరిస్తున్న మా బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సొంత మండలము, ఆ అయ్యో ఎందుకు కనకరించకొచ్చిండో నాకు అర్థం కావట్లేదు. ఆ తుమ్మల నాగేశ్వరరావు అన్న అక్కడ ఖమ్మాన్ని చూసుకుంటున్నాడు, కానీ ఇక్కడ మా సుదర్శన్ రెడ్డి సారు మాకెందుకు చూడట్లేరు అని చెప్పేసి రైతాంగము అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఆ గోసనన్న అర్థం చేసుకోండి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరపు నుంచి, రైతాంగము ప్రజా సంఘాల తరపు నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం.